మహాగణుడైన యేసయ్య పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన ఆత్మీయ వాక్కును చదువుదాం. పరిశుద్ధ గ్రంథ లేఖనము నుండి లూకా సువార్త 10వ అధ్యాయం 22వ వచనం. యేసు, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పెను. ఈ వాక్య లేఖనంలో దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, ఒక యవనస్తున్నాడు. ఆ వ్యక్తి చిన్నప్పటి నుంచి కూడా చాలా దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి. ఈ చిన్నప్పటి నుంచి దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి దేవుని సన్నిధికి ఒక రోజు దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నడి రోడ్లో నిలువు మోకాళ్ళు వేసి, ప్రభువా, నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం చేయాలో చెప్పు అని చాలా ధైర్యంగా రోషం కలిగి అడిగాడు దేవుని. దేవుడు అన్నాడు, దేవుడు మొదటిసారి చెప్పాడు, 10 ఆజ్ఞలు పాటించు ధర్మశాస్త్రంలో. ప్రభు వాటన్నిటిని నేను తప్పకుండా పాటిస్తాను, చేస్తున్నాను అని చెప్పాడు. ఇంకేం చేయాలి చెప్పు అంటే దేవుడు అన్నాడు, నీకు ఒకటే కొదువుగుంది, నీ ఆస్తి మొత్తం కూడా అమ్మేసి బేదలకి ఇచ్చి నన్ను వెంబడించు అన్నాడు. దేవుడు చెప్పిన ఈ మాట వాడికి నచ్చక, వాడికి ఇష్టం లేక, ఆ ఆస్తి అమ్మేయడానికి మనస్సు రాక, ఆ ఆస్తిని ధనమును వదులుకోలేక దేవుణ్ణి వదిలేసి దేవుని పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చిన వాడు ఈ లోక సంబంధమైన ఒక ధనం కోసం, ఆస్తి కోసం, అంతస్తు కోసం దేవుణ్ణి దూరం చేసుకుని తిరిగి వెళ్ళిపోయాడు. ఈరోజు లోకంలో కూడా క్రైస్తవులు, సంఘాల్లో కూడా నేటి క్రైస్తవులు చాలామంది ఇలాగే ఉన్నారు. ఏంటో తెలుసా? సంఘానికి వస్తున్నప్పుడు నిజంగా నీకు పరలోక రాజ్యం వెళ్ళాలని ఉంటే దేవుడు నీకు ఒకటి కొద్దిగా ఉంది. సేవకుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. సేవకుడి ద్వారా దేవుడు ఏదైనా సేవకుడు చెప్పినప్పుడు ముఖమంతా మారిపోద్ది. సేవకుడు ఏదైనా చెప్పినప్పుడు నీకు ఈ పరిస్థితి నీలో ఉంది, ఈ పాపం నీలో ఉంది, ఈ లోపం నీలో ఉంది, సరి చేసుకో, సరిదిద్దుకో, ఇంకా దాన్ని వదిలే, దాన్ని విడిచిపెట్టే, దాని జోలికి వెళ్ళకు అంటే వాళ్ళకి చాలా కోపం వస్తుంది. సేవకుడి మీద కోపం వస్తుంది, సంఘం మీద కోపం వస్తుంది. అవసరమైతే సంఘాన్ని మార్చేస్తారు, సేవకుడిని కూడా మార్చేస్తారు, చివరికి దేవుని కూడా దూరం అయిపోయేటువంటి వాళ్ళు.
ఈ ప్రస్తుత దినాల్లో చాలామంది ఇలాగే ఉన్నారు. ఇక్కడ యవనస్తుడు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలనుకున్నవాడు ఏం చేయాలి? దేవుడు నీకు ఒకటే కొద్ది ఉంది, అదొక్కటి వదిలే, విడిచిపెట్టే అన్నప్పుడు వదిలేయాలి, విడిచిపెట్టేయాలి. దేవుడు నీతో మాట్లాడినప్పుడు, సేవకుడు ద్వారా కూడా నీతో మాట్లాడినప్పుడు, నిజంగా నీవు పరలోక రాజ్యానికి వారసురాలు కావాలి అని ఆశ ఉంటే, పరలోక రాజ్యంలో నీవు కనబడాలి అనే ఉద్దేశం నీకుంటే, నిజంగా నువ్వు వెళ్ళేది పరలోక రాజ్యం కొరకే నువ్వు సిద్ధపడే వ్యక్తివి అయితే, మనం ఏం చేయాలంటే దేవుడు మనతో చెప్పింది చేయాలి. సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడిన వాక్యానికి మనం లోబడాలి. వెంటనే దాన్ని వదిలేయగలగాలి, విడిచిపెట్టగలగాలి, దూరం చేసుకోగలగాలి, పక్కన పెట్టగలగాలి. ఇది నువ్వు చేయగలిగినప్పుడే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడేటువంటి విశ్వాసివి అని అర్థం. ఇది చేయడానికి నీకు ఇష్టం లేదు, నీకు అది వదిలిపెట్టడం ఇష్టం లేదు, నీకు ఆ మనసు రావట్లేదు అంటే అర్థం ఏంటంటే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళే వ్యక్తివి అస్సలు కానే కాదు. ఈ యవనస్తుడు కూడా చాలా ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చాడు, కానీ తను వదులుకోవాల్సిన దాన్ని వదులుకోలేక దేవుణ్ణి వదిలేశాడు. ఈరోజు నీవు అలా ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు నేను కూడా ఈరోజు పరలోక రాజ్యానికి వెళ్ళవలసిన వారు. మన జీవితం పరిపూర్ణంగా పరలోక రాజ్యంలో ఉండాలి. యుగ యుగాలు తరతరాలు అక్కడ జీవించవలసినటువంటి వారు. అక్కడికి వెళ్ళాలి అంటే ఇక్కడ దేవుని కొరకు ఏదైనా విడిచిపెట్టడానికి, త్యాగం చేయడానికి, వదులుకోవడానికి సంసిద్ధులమై ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతాడు. ఈరోజు నీవు అలా ఉన్నావా? దేవుని రాజ్యం చేరడానికి, పరలోకం వెళ్ళడానికి, ఏదైనా దేవుని కోసం విడిచిపెట్టేయడానికి, వదిలేయడానికి, త్యాగం చేయడానికి నువ్వు రెడీగా ఉన్నావా? రెడీగా ఉంటేనే పరలోకం వెళతావు, లేదంటే నిత్య నరకానికి వెళ్ళిపోతాం. కనుక దేవుని స్థితిలో ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఆ పరిగెత్తుకుంటా దేవుని మందికి రావడం గొప్ప కాదు, దేవుని స్థితిలో మోకరించడం గొప్ప కాదు, ప్రార్థించడం గొప్ప కాదు, ఆరాధన చేయడం గొప్ప కాదు, పాటలు పాడడం గొప్ప కాదు. ఏం చేయాలి తెలుసా? దేవుడు నీతో మాట్లాడినప్పుడు విడిచిపెట్టవలసిన దానిని విడిచిపెట్టి దేవుని వెంబడించాలి. అప్పుడే పరలోకం వెళతాం, లేకపోతే పరలోక రాజ్యంలో మనకి చోటు దక్కదు అనే విషయాన్ని గమనించాలి. ఒకవేళ నీవు కూడా ఒక్కటే నీలో కూడా ఉందేమో, ఒక లోపం ఉందేమో, ఒక పాపం ఉందేమో, ఒక చెడుతనం ఉందేమో, దేవుని వాక్యం విరుద్ధమైనది ఏదైనా ఒకటి ఉందేమో, అది నువ్వు విడిచిపెట్టలేకపోతున్నామో, దాన్ని దూరం చేసుకునే మనసు నీకు రావట్లేదేమో, జాగ్రత్త. అది ఉంటేనే పరలోకం, అది విడిచిపెట్టకపోతే దానితోనే నీ జీవితం ముగించబడుతుంది. కనుక దేవుడు ఆయన రాజ్యం చేరే కృప నీకు దేవుడు అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే నీవు అలా విడిచిపెట్టలేక దేవుని కోల్పోయేదానిగా వాడిగా కాకుండా, పరలోకాన్ని కోల్పోయేదానిగా కాకుండా దేవుని రాజ్యం చేరాలనే ఉద్దేశంతో ఒక దైవజనుడిగా దేవుని నామం పేరిట నీకు తెలియచేస్తున్నాను. నీకట్టి మనసు ఉంటే, ఇప్పుడే నీలో ఏదన్నా ఉంటే దయచేసి వదిలిపెట్టి తీసేసుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా నీ వాక్యాన్ని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాను. నిజంగా నువ్వు మాతో మాట్లాడితే మా జీవితాలు మార్చబడతాయి. నువ్వు మాట్లాడవంటే అది మా మేలు కొరకే, కీడు కొరకు కాదు. ఈరోజు నువ్వు మాతో ఏదైతే మాట్లాడుతున్నావో, నీ సేవకుల ద్వారా ఏదైతే మాకు తెలియచేస్తున్నావో, నీ రాజ్యం చేరుట కొరకు, నీ రాజ్యంలో అడుగుపెట్టుట కొరకు మేము దాన్ని విడిచిపెట్టి వదిలివేసగలిగినటువంటి హృదయాలు, మనస్సులను మాకు అనుగ్రహించి నువ్వు వెంబడించే గొప్ప కృప మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.